నమస్తే ఫ్రెండ్స్, బాలీవుడ్ బాక్సాఫీస్ గడ్డ మీద సౌత్ నుంచి ఒకే ఒక్కడు ప్రభాస్. వరుసగా 5 మూవీస్ 100 కోట్లకు పైగా నెట్ కలెక్షన్ సాధించి అరుదైన రికార్డు క్రియేట్ చేసిండు ప్రభాస్. మొదటిసారి బాహుబలి 1 118 కోట్ల నెట్ కలెక్షన్ సాధించి సౌత్ నుంచి నార్త్లో ఏ సినిమా అయినా 100 కోట్ల నెట్ కలెక్షన్ సాధించవచ్చు అని బాహుబలి 1 నిరూపించింది. ఇక బాహుబలి 2 అయితే బాలీవుడ్ రికార్డు అనే బెండ్ తీసి 511 కోట్ల నెట్ కలెక్షన్ సాధించి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసి పెట్టింది. ఇంకా మూడోసారి సాహో మూవీ 150 కోట్ల నెట్ కలెక్షన్ సాధించి బాలీవుడ్లో ప్రభాస్ దండయాత్ర, ప్రభాస్ స్టార్డమ్ తగ్గలేదు అని జెండా పాతిండు. వరుసగా 3 టైమ్స్ 100 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ అంటే బాలీవుడ్లో ప్రభాస్ స్టార్డమ్ అనేది ఇంకా మొదలైంది. మధ్యలో రాధేశ్యామ్ కొద్దిగా నిరాశపరిచినా కానీ లేటెస్ట్గా ఆదిపురుష్ మూవీ హిట్టు ఫ్లాప్తో సంబంధం లేకుండా, నెగిటివ్ టాక్తో సంబంధం లేకుండా 148 కోట్ల నెట్ కలెక్షన్ సాధించి బాలీవుడ్లో తన స్టార్డమ్ తగ్గలేదు. ఫ్లాప్ అయినా పర్లేదు, కానీ తన స్టార్డమ్ ఓపెనింగ్స్ ఏ రేంజ్లో ఉంటావో 3 రోజుల్లోనే కలెక్షన్స్ దిమ్మ తిరిగే రికార్డు పెట్టింది Adipurush movie. Latest blockbuster Salaar movie నేటితో 150 కోట్ల నెట్ కలెక్షన్స్ బాలీవుడ్లో కంప్లీట్ చేసుకోబోతుంది. ఇది అరుదైన ఆల్ టైమ్ రికార్డు. సౌత్ నుంచి వరుసగా 5 మూవీస్ 150 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ అంటే మామూలు రికార్డు కాదు. సౌత్ నుంచి ఒకే ఒక్కడు ప్రభాస్ అలాంటి రికార్డు క్రియేట్ చేసి పెట్టిండు. మొదటి పునాది, మొదటి అడుగు బాహుబలితోటి స్టార్ట్ అయింది. ఇంకా ప్రభాస్ క్రేజ్ మాత్రం నార్త్లో మామూలుగా చెప్పక్కర్లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఎంత క్రేజ్ ఉందో, మొదటి రోజు ఎలాంటి ఓపెనింగ్ చూస్తావో రోజు రోజు నార్త్ మార్కెట్లో హిందీలో అంత ఓపెనింగ్స్ సాధిస్తుందంటే real pan India rebel star అనే విధంగా బాలీవుడ్ ఓన్ చేస్తున్నది. కాబట్టి సలార్ 12 డేస్లోనే 150 కోట్ల నెట్ కలెక్షన్ సాధించి సౌత్ నుంచి ఒకే ఒక్కడుగా బాలీవుడ్లో జెండా పాతిండు వన్ అండ్ ఓన్లీ ప్రభాస్.